హలో అండి, కార్తీక పౌర్ణమి సందర్భంగా మేము ఈవినింగ్ టైంలో మా దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని ధ్వజస్తంభం దగ్గర, హనుమంతుని దగ్గర, జమ్మి చెట్టు దగ్గర మేమైతే దీపారాధన చేసుకుని స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని జరుగుతుందని చూద్దామని వెయిట్ చేసామండి. మేము వెయిట్ చేస్తున్నప్పుడు ఈవినింగ్ 6 అయ్యేటప్పటికి పల్లకీలో పంతులు గారు అమ్మవారిని అయ్యవారిని చక్కగా కూర్చోబెట్టారండి. జ్వాలాతోరణం అంటే చీకటి అనే అజ్ఞానం నుండి జ్ఞానం అనే వెలుగులోకి తీసుకువెళ్ళడమే జ్వాలాతోరణం. ఈ ఊరేగింపు కార్యక్రమానికి చాలామంది అయితే ప్రజలందరూ వచ్చారండి. పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అనే భేదం లేకుండా చక్కగా ఊరేగింపు కార్యక్రమంలో అయితే చాలామంది పాల్గొన్నారు. మేళతాళాలతో, బాజా భజంత్రీలతో, బ్యాండుతో చక్కగా ఊరేగింపు కార్యక్రమం అయితే బయలుదేరిందండి. జ్వాలాతోరణం గురించి మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైటింగ్ అది చూసుకుని జ్వాలాతోరణం అంటే ఎలా ఉంటుందో అనేసి మేము ఇంటి దగ్గర అది పూజ చేసుకుని పౌర్ణమి చంద్రుడి దగ్గర అయితే దీపారాధన అది చేసుకుని మళ్ళీ మేము గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి. నైటు 11 కలా స్టార్ట్ చేశారండి జ్వాలాతోరణం. జ్వాలాతోరణం అంటే ఒకవైపు ఒక కర్ర, ఒకవైపు ఒక కర్ర కట్టి మధ్యలో ఒక తాడులో ఆవిరిగడ్డి ఆ తాడు మీద ఉంచి ఆ తాడుకి నెయ్యి వేసి ఆ ఊరేగింపు అంతా పూర్తయిన తర్వాత ఆ ఉత్సవ విగ్రహాల మూర్తుల్ని దాని కిందకి 3 సార్లు తిరిగారండి. అలా ఎందుకు చేస్తారంటే పరమేశ్వరుడు ఓరి జీవుడా, చనిపోయిన తర్వాత పాపాలు చేసి పైకి వెళ్ళాక అక్కడ జ్వాలలతో నిండే యమద్వారం దాటాల్సి ఉంటుంది. దాన్ని దాటడం కష్టతరమైన పని. అందుకే కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ వెలిగించే ఈ జ్వాలాతోరణంలో నాతో పాటు దాటితే మీ పాపాలు ఇక్కడే నశించిపోతాయి. అక్కడ నాతో పాటు జ్వాలాతోరణం దాటాల్సి వచ్చింది కాబట్టి ఇక్కడ అదేండి, ఇక్కడ ఈ పరమేశ్వరునితో పాటు జ్వాలాతోరణం దాటిన వాళ్ళకి చనిపోయిన తర్వాత యమలోకంలో చిచ్చు తోరణం దాటాల్సిన అవసరం ఉండదండి. అందుకనే అలా అని చెప్పి ఈ ప్రతి సంవత్సరం పాపాలు చేసి ఈ జ్వాలాతోరణం దగ్గర తిరిగేస్తే పాపాలు పోతాయని మాత్రం ఎవ్వరూ అనుకోవద్దు. పాపాలు చెయ్యకుండా వీలైనంత మీరందరూ కూడా వీలైనంత విధంగా పాపాలు చేయకుండా ఉండేలా చూసుకోవాలండి తప్పకుండా. అలా వెలిగించిన జ్వాలల మధ్య 3 సార్లు పరమేశ్వరుని అయితే పల్లకిని తీసుకువెళ్ళారు మొత్తం అందరూ. అలా గుడిలోకి అయితే స్వామివారి విగ్రహాన్ని తీసుకెళ్లారండి. అప్పుడు కాలుతున్న ఆ జ్వాలని ఆ గడ్డి అంతా కింద పడుతుంటే అది తీసుకెళ్తే పాడి పంటలు బాగుంటాయని, పశువులకి వేయడం, ఇంట్లో పెట్టుకుంటే మంచి జరుగుతుందని తీసుకెళ్ళడం అలా చేశారండి చాలామంది. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకి వస్తానండి. itlumilakshmi.